ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో విఫలమైందని మాజీ మంత్రి కొండపి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ విమర్శించారు. సింగరాయకొండలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. కరోనా వంటి క్లిష్ట పరిస్థితుల్లో సైతం ఇచ్చిన మాట మీద నిలబడి సంక్షేమ పథకాలను అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని సురేష్ అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను దాటవేయాలని, సంపద సృష్టి పేరుతో 2047కి వృద్ధి రేటు పెంచుతామని కల్లబొల్లి మాటలు చెబుతున్నారని పేర్కొన్నారు. ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెట్టే చందంగా అధికారం వచ్చిన తర్వాత పథకాలు అప్పుల పేరుతో ఎగగొట్టాలని చూస్తున్నారని పేర్కొన్నారు. విజయసాయిరెడ్డి పార్టీని వీడటం పూర్తిగా ఆయన వ్యక్తిగతమని అన్నారు. ఆయన నిర్ణయాన్ని మేము గౌరవిస్తున్నామని తెలిపారు. విజయసాయిరెడ్డి పార్టీకి చేసిన సేవలు మరువలేనివని ఆదిమూలపు సురేష్ అన్నారు.
ఏవైతే ఉన్నాయో 1,00,000 కోట్ల పైచిలుకు. ఈ నేపథ్యంలో మేము ఈ హామీలు సూపర్ సిక్స్ లేవి కానీ నెరవేర్చే పరిస్థితి ఇప్పుడు లేదని చెప్పి చెప్పడం సిగ్గుచేటు, పూర్తి దగా, నయవంచన, నమ్మక ద్రోహం. ఈ రాష్ట్ర ప్రజలను నమ్మించి ఎంతో మరి ఆశలతోటి ఎదురు చూస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజలకు, మహిళలకు, విద్యార్థులకు, రైతాంగానికి, యువతకు మొండి చేయి చూపిస్తూ వారి ఆశల మీద నీళ్లు చల్లుతూ వారి ఆశలను అడియాశలు చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏమనానా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. 13.5 లక్షల కోట్లు తేల్చినారు. ఈ రాష్ట్ర అప్పు 13.5 లక్షల కోట్లు తేల్చి ఇంత అప్పు ఉంది, ఇంకా ఏమైపోతుందో మాకు తెలియదని చెప్పినటువంటి వ్యక్తులు మేము వస్తే అధికారంలో ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం, ఇంకా ఈ సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తాం, వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా మిన్నగా కార్యక్రమం తీసుకొచ్చి యువతకు భవితవ్యం, మరి ముఖ్యంగా వారికి ఉద్యోగ అవకాశాలు లేకపోతే నిరుద్యోగ వృత్తి కానివ్వండి, ప్రతి పిల్లాడికి బడికి పోయే పిల్లాడికి ప్రతి ఒక్క పిల్లాడికి 15,000 రూపాయలు కానివ్వండి, ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ అన్నీ ఇస్తాం అని చెప్పినప్పుడు మీకు ఆర్థిక పరిస్థితి మీకు తెలియదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రాష్ట్రంలో 12.5 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి మీరే అన్నారు కదా. 12.5 లక్షల కోట్లు ఒకసారి అన్నారు, 13.5 లక్షల కోట్లు కూడా అన్నారు, 10 లక్షల కోట్లు అన్నారు. ఇవన్నీ చెప్పిన మాటలు మీరే కదా. అందరికన్నా ఎక్కువగా బాగా దగ్గరుండి లోతుగా 5 సంవత్సరాల పాటు ఈ ఆర్థిక వ్యవస్థ మీద మీరు అధ్యయనం చేసి, మీరు కానివ్వండి, జనసేన నాయకులు కానివ్వండి, బీజేపీ వాళ్ళు కానివ్వండి, ఉన్న పరిస్థితి ఏదైతే ఉందో అప్పుడు కరోనా కష్టకాలంలో కానీ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితుల్లో అప్పటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సంక్షేమ పథకాలు పట్టుకొచ్చిన విషయాల్ని ఒకసారి మనం గమనించుకోవాలి, మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సమయంలో మీరు చేసినటువంటి వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ కానివ్వండి, వారి పాదయాత్రలో లేకపోతే యువగళం కార్యక్రమాల్లో వివిధ సందర్భాల్లో ఈ రాష్ట్రం అప్పుడు 19-24 మధ్యలో ఇది మరో శ్రీలంక అవుతుంది, ఈ రాష్ట్రం అప్పుల పాలైంది, ఈ రాష్ట్రంలో మరి ఆర్థిక పరిస్థితి పూర్తిగా చిన్నాభిన్నమైపోయింది, శ్రీలంక ఆర్థిక పరిస్థితికి మరి కూతవేటులో ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ ట్వీట్ చేయడం. ఈ విజయసాయిరెడ్డి గారు పార్టీకి ఆయన చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. ముఖ్యంగా ఆయనతో పాటు మేము ఉన్నాం కాబట్టి పార్టీకి ఆయన అందించినటువంటి సేవలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధినేతనే ఆయన్ను ఒక మూల స్తంభంగా ఈరోజు ఉదహరించినారంటే ఆయన యొక్క ఉనికి కానివ్వండి, ఆయన యొక్క ప్రభావం కానివ్వండి పార్టీ మీద ఎంతవరకు ఉందో మీకు తెలుసు. ఆయన వ్యక్తిగత కారణాల వలన ఈరోజు ఆయన ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నాయకుడు మా పార్టీ నుంచి మరి ఈరోజు మాకు ఇంత చేసిన మరి నాయకుడిగా మాకు తెలుసు కాబట్టి మేము గౌరవిస్తూ ఉన్నాం. ఆయన యొక్క నిర్ణయాన్ని మేము గౌరవిస్తున్నాం. ఆయన ఎప్పటికీ కూడా మా ఆత్మబంధువు, ఎప్పటికీ కూడా మాకు అండగా ఉంటాడు. ఈరోజు ఆయన ఎల్లప్పుడూ కూడా మాకు మంచి జరగాలనే కోరుకున్నాడు. మా నాయకుడికి ఈరోజు ఆయన పరిపూర్ణమైనటువంటి మరి దీవెనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాలాంటి వాళ్ళు 1000 మంది పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర ఆయన ప్రజా అది ఆ యొక్క ఆదరణ కానివ్వండి, అది కానివ్వండి తగ్గదని చెప్పినప్పుడు హోమ్ మినిస్టర్ గారు నోరు పారు చేసుకోవడం అనేది అంత దాన్ని ఏమంటారు, ఒక సంస్కారం కాదని చెప్ప.